హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Kunche Suryakala Vizag. ఈరోజు మన వీడియో బ్రహ్మకమలం ఆకు నుండి ఎన్ని మొక్కలైనా మనం పెంచుకోవచ్చు. మొక్క ఎలా పెంచుకోవాలో, బ్రహ్మకమలాలు ఎక్కువ రావాలంటే ఏం చేయాలో నేను ఈ వీడియోలో చూపించాను. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ Brahma kamalam flowers లాస్ట్ ఇయర్ పూసినవి మన గార్డెన్లో చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఈ బ్రహ్మకమలం చెట్టు నుంచి మనం ఆకులు కట్ చేసుకుందాం. ఈ ఆకు నుండి వేరు ఎలా వస్తుందో ఈరోజు మీకు మన వీడియోలో చూపిస్తాను. ఇది చూసారా, ఆకులన్నీ ఇలాంటివి కట్ చేసుకోవాలి. ఇది నాది లాస్ట్ ఇయర్ చెట్టు అన్నమాట. నేను ఎక్కువ ఎండలో ఉంచేస్తాను, దానివల్ల ఈ చెట్టు ఇలాగ అయిపోయింది. కానీ ఇది కొంచెం ఎండ ఎక్కువ తగలకూడదు, కొంచెం లైట్ షేడ్లోనే ఉండాలన్నమాట. దీనికి తక్కువ ఎండ తగిలితే త్వరగా ఫ్లవర్స్ వస్తాయి అన్నమాట. నేను ఎప్పుడూ దీన్ని ఎక్కువ ఎండలోనే బయట పెట్టేస్తుంటాను, దానివల్ల కొంచెం నాకు లేటుగా వస్తాయి. ఇవి నెక్స్ట్ మంత్ నుంచి ఫ్లవర్స్ స్టార్ట్ అవుతాయి అన్నమాట. మామూలుగా అయితే మే నెల నుంచి స్టార్ట్ అయిపోయాయి బ్రహ్మకమలాలు. ఇప్పుడు అందరికీ చాలా చెట్లకు పోతున్నాయి, నాకు ఇంకా రాలేదు. ఒకసారి వర్షాకాలం కదా, నేను కొమ్మల నుంచి ఎలా వేరు వస్తుందో ఒకసారి కటింగ్తో చూపిద్దామని ఈరోజు మీకు ఈ వీడియో చేస్తున్నాను. ఇలా మనం కొమ్మలు కట్ చేసుకుని చూడండి ఎలా డల్ అయిపోయాయో. ఏవైనా పెట్టేసుకోవచ్చు, వచ్చేస్తాయి. ఇవి కట్ చేసి పెట్టేసుకుంటే చాలు, వచ్చేస్తాయి అన్నమాట. మీకు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను ఇప్పుడు. ఇవి ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం వాటర్లో కడిగేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు వాటర్లో ఉంచి దాని తర్వాత కడుక్కొని తీసుకోవాలన్నమాట. మనం ఏ కొమ్మలు వేసినా ఇలా కడుక్కుంటే దాన్ని ఏమన్నా ఉంటే అన్నీ పోతాయి. ఇలా కడిగేసుకుని తీసుకోవాలి కొమ్మల్ని. నేను లాస్ట్ ఇయర్ కూడా ఈ Brahma kamalam cuttings పెట్టాను, చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. ఇలా ఇసుకలో పెట్టుకోవాలన్నమాట. ఇసుకలో పెట్టుకుంటే త్వరగా వేరు వస్తుంది. నేను ప్రతి సంవత్సరం చేస్తుంటాను ఈ వీడియో. బ్రహ్మకమలాల కోసం చాలా వీడియోలు చేశాను నేను. చూడండి, ఇప్పుడు మనం దీంట్లో ఇసుక వేసుకుని ఇప్పుడు దీన్ని కొంచెం ముక్కల కింద కట్ చేసుకుని ఎలాగైనా వచ్చేస్తాయి బ్రహ్మకమలం కొమ్మలు. ఎందుకంటే చిన్న కొమ్మ ఇరిగిపోయినా మనం అదే చెట్టు కింద, మన చెట్టు కింద కొమ్మ ఇలా గుచ్చేసుకుంటే చాలు వచ్చేస్తుంది ఆకులు. ఆకైనా కొమ్మైనా బ్రహ్మకమలం అదే అన్నమాట. ఇలా చూసారా, ఇవి మనం ఇప్పుడు ఇసుకలో గుచ్చేసుకుందాం. ఇలా పాతేసుకోవాలి. ఇసుక కదా త్వరగా వేరు వస్తుంది, అందుకని నేను ఫుల్ ఇసుకలోనే పెడుతున్నాను. మొత్తం అంతా ఇసుకే వేసాను. కొంతమంది కోకోపిట్ కూడా వేస్తారు, కానీ నేను ఇసుక లేని వాళ్ళు కోకోపిట్లో కూడా వేసుకోవచ్చు. కొంచెం మట్టి కలిపి కోకోపిట్ వేసి అది కూడా పాతేసుకోవచ్చు. మనం ఇప్పుడు ధాన్యం పొట్టు ఉంటుంది కదా, అది కూడా కొంచెం మట్టి అది కలిపేసి అలా కూడా వేసేసుకోవచ్చు. లైట్ వెయిట్ ఉంటుంది. కొంతమంది టెర్రస్ మీద అది పెడుతుంటారు కదా, అలా వేసుకున్నప్పుడు ఇసుక అయితే కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుంది, అలాంటివి వేసేసుకోవచ్చు. జస్ట్ మామూలు మట్టిలో గుచ్చేసినా వచ్చేస్తాయి ఇవి, చాలా ఈజీగానే పెరిగిపోతుంది. కొంచెం త్వరగా రావాలంటే వేరు, ఇలా మనం ఇసుకలో పెట్టుకుంటే త్వరగా వచ్చేస్తుంది అనమాట. ఇలా చూసారా, నేను అన్ని కొమ్మలు ఇలా పాతేసాను. పాతేసిన తర్వాత కొంచెం వాటర్, రెండు పూటలు వాటర్ చల్లుకోవాలి. ఎందుకంటే మనం కొమ్మలు పెట్టాం కదా, రెండు పూటలు వాడుకోకుండా వాడవసలు. అలా మనం రెండు పూటలు వాటర్ చల్లేసుకుని నీడలో పెట్టేసుకోవాలి. నేను అక్కడ మొలక చెట్టు ఉంది, దాని కిందన పెట్టేసాను అనమాట. నీడలో పెట్టేసుకుంటే మనకి నెల రెండు నెలల్లో చక్కగా మొక్కని మనం పాతేసుకోవచ్చు. వేరే పాటలో పాతేసుకుంటే చక్కగా మనకి వన్ ఇయర్కి పెద్ద ఆకులు వస్తే వన్ ఇయర్కి మొగ్గ వచ్చేస్తుంది అనమాట. ఆ త్వరగా మొగ్గలు రావాలంటే నేను చూపిస్తాను ఇప్పుడు. చూసారా, ఇలా పాతేసుకుని రెండు పూటలు కొంచెం కొంచెం వాటర్ వేసుకోవాలి. ఒక టూ మంత్స్ తర్వాత చక్కగా వేరు వచ్చేస్తుంది, అది తీసుకుని పాతేసుకోవాలన్నమాట. చూసారా, ఇది చూపిస్తాను. ఇది నేను లాస్ట్ ఇయర్ పాతిన మొక్క అన్నమాట. అది ఒక దాంట్లో కవర్లో పెట్టి ఉంచాను, అది ఇప్పుడు చూపిస్తున్నాను మీకు, చూపిద్దామని దీంట్లో పెట్టాను అనమాట. ఇది చూసారా, ఇంత వేరు వచ్చింది. ఈ మొక్కని ఎలా పాతుకోవాలో ఈ సంవత్సరం మొగ్గ వచ్చేస్తుంది. అది వన్ ఇయర్కే మనకి మొగ్గ వచ్చేస్తుంది. చూసారా ఎన్ని కొమ్మలు వచ్చాయి ఆకు నుంచి, మంచి కొమ్మలు వచ్చి దాని నుంచి మొగ్గ వస్తుంది అన్నమాట. ఆకు ఉంది కదా, కాండం నుంచి మనకి చక్కగా మొగ్గలు వచ్చేస్తాయి. చూసారా వేర్లు, చిన్న చిన్న వేర్లు వచ్చాయి. ఇది చూడండి, నేను రెండు మూడు నెలల క్రితం చిన్న కొమ్మ ఇరిగిపోతే పెట్టాను, దానికి వేరు వచ్చింది, అది కూడా పాతుకుందాం. ఆకు మధ్యలో చూసారా ఎలా వచ్చిందో ఒక కొమ్మ, అలా వచ్చేస్తాయి మనకి. వన్ ఇయర్లో మనకి ఫ్లవర్ వచ్చేస్తుంది. ఇది జాగ్రత్తగా కేర్ తీసుకోవాలి. అంటే మరీ ఎండలో కాకుండా కొంచెం లైట్ ఎండ తగిలే దగ్గర పెట్టుకోవాలన్నమాట. నేను ఒక కవర్ తీసుకుని ఇప్పుడు ఈ మొక్కలు ఎలా పాతాలో చూపిస్తాను. ఆ కవర్లో మనము, నాకు ఈ మట్టి ఉంది కవర్లోను, దాంట్లోనే మీకు పాతి చూపించేస్తున్నాను. ఇవి చూసారా, మామూలుగా ఇలా పాతేసుకోవాలన్నమాట. మట్టి మట్టుకి గుల్లగా ఉండాలి, అప్పుడే మనకి ఏ మొక్కైనా బాగా వస్తుంది. ఇలాగా అన్నీ ఇవి వేర్లు వచ్చేసాయి, ఎక్కువ పెద్ద చెట్లు అయిపోయాయి దగ్గరగా. ఇది సిక్స్ మంత్స్ అవుతుంది ఇది పెట్టి, ఇది వన్ ఇయర్ అయ్యింది ఈ మొక్క పెట్టి నేను. చూడండి ఎంత పెద్ద ఆకు వచ్చిందో, చక్కగా ఇప్పుడు మొగ్గ వస్తుంది నెక్స్ట్. అది చూసారా ఆకు ఎంత పెద్దగా వచ్చిందో.
ఎవరైనా కొమ్మలు పెట్టుకుంటే ఫ్లవర్స్ అయిపోయాక పెట్టుకోండి. నేను చెట్టు వాడిపోయిందని తీసి కట్ చేసి పెట్టాను. యాక్చువల్గా ఇప్పుడు పెట్టరు. మే నుంచి అక్టోబర్ నవంబర్ వరకు మనకి ఫ్లవర్స్ ఉంటాయి. చక్కగా భలే వస్తాయన్నమాట. నెల రోజుల్లో నాలుగైదు సార్లు మనకి మొగ్గొచ్చి మంచి మంచి ఫ్లవర్స్ వస్తాయి. నాకైతే అసలు ఒక చెట్టుకి పదేసి ఏడు ఎనిమిది తొమ్మిది ఆరు అలా ఫ్లవర్స్ వస్తాయి అన్నమాట. ఎక్కువ ఎక్కువ వస్తాయి ఒక చెట్టుకి ఫ్లవర్స్. ఒక్కొక్క చెట్టుకి అయితే చాలా వస్తాయి అనుకోండి.
ఫ్లవర్స్ టైం కదా, అందుకనే అయిపోయిన తర్వాత కటింగ్స్ పెట్టుకోండి.
ఇది చూసారా, ఎప్సమ్ సాల్ట్ అనమాట. అది ఆ వైట్గా ఉన్నది ఎప్సమ్ సాల్ట్. ఇదేమో పొటాషియము, గుండెల్లో ఉన్నాయి కదా ఆ పొటాషియం అనమాట. అది పాతేసుకున్న తర్వాత ఇది కొంచెం వేసేసుకోవాలి. ఎప్సమ్ సాల్ట్ నేను చాలాసార్లు చూపించాను, బ్రహ్మకమలాలకి చాలాసార్లు వేసాను నేను. ఇదేంటంటే ఈ ఎప్సమ్ సాల్ట్ ఏంటంటే ఆకు అయితే భలే గ్రీన్ కలర్ వస్తుంది, ఈ పొటాషియం అయితే ఫ్లవర్స్ వస్తాయి అన్నమాట. ఇలా మనకి నెలకు ఒకసారి వేసుకుంటే మంచి ఫ్లవర్స్ వస్తాయి.
కొమ్మలు పాతినప్పుడు వెయ్యకూడదు, మొక్కలకైతేనే వెయ్యాలి.
చూసారా, నేను పాతేసి ఈ ఎప్సమ్ సాల్ట్ కొంచెం పొటాషియం వేసాను. నేను పాత చెట్టుకు కూడా ఇస్తున్నాను అనమాట. కొంచెం ఫ్లవర్ స్టార్ట్ అవుతుంది కదా, పాత చెట్టుకు కూడా ఇస్తున్నాను. ఇది నేను ఒక బకెట్లో పెట్టాను అనమాట. మొన్నే ఆల్రెడీ నేను ఒక టూ మంత్స్ బ్యాక్ వీడియో పెట్టాను, ఇది రీపాటింగ్ చేసుకున్నాను అనమాట. అప్పుడు కూడా ఇచ్చాను దీనికి. ఇప్పుడు చూడండి ఎప్సమ్ సాల్ట్ ఇది. దీనికి కొంచెం ఎక్కువే ఇవ్వాలి, ఎందుకంటే ఇది మనకి పెద్ద చెట్టు కదా. నేను పెద్ద బకెట్లో వేసాను ఇది. ఈ చెట్టుకి ఒక రెండు మూడు స్పూన్లు ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇది పొటాషియము. ఇదేమో ఒక ఇరవై గింజలు ఇవ్వాలి, చెట్టు పెద్దది కదా, కొంచెం ఎక్కువ ఇచ్చినా పర్వాలేదు. ఇది కూడా ఎప్సమ్ సాల్ట్ కూడా ఒక రెండు మూడు స్పూన్లు వేసాను. కొంచెం పెద్ద చెట్టు కదా, బాగా వస్తాయి ఫ్లవర్స్. చూడండి మొక్క ఎంత ఉందో, కింద నుంచి చక్కగా సిగుర్లు వస్తున్నాయి నాకు. అలా మనం కొమ్మ ఇరిగిపోయినా దాన్ని మొదలు గుచ్చేస్తే చూడండి, నేను రెండు మూడు కొమ్మలు గుచ్చాను, ఇప్పుడు వేర్లు వచ్చేసి ఉంటాయి. నేను పాత ఉంది కదా అని అది చూపించాను మీకు. తర్వాత ఇలా మొగ్గలు వస్తాయి అన్నమాట. చూడండి మొగ్గలు వచ్చి చక్కగా బోల్డ్ అన్ని ఫ్లవర్స్ వస్తాయి. చూడండి చక్కగా ఆకు ఆకి ఆకు నుంచి ఎలా వచ్చాయో చూడండి ఫ్లవర్స్. వచ్చినప్పుడు అయితే చాలా బాగుంటాయి.
ఓకే ఫ్రెండ్స్, బ్రహ్మకమలం ఆకు నుండి మొక్క వేరు ఎలా వచ్చిందో చూసారు కదా. ఎక్కువ పువ్వులు రావాలంటే ఎప్సమ్ సాల్ట్, పొటాషియం వేసుకుంటే ఎక్కువ పువ్వులు వస్తాయి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.